హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో veg pulao and kaju chicken curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ఒక పాత్రలో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనిలో 2-3 ఇలాచీలు, చిన్న జాపత్రి, 2 బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, 1 స్పూన్ షాజీరా, 4 లవంగాలు, 1 కప్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత 1 కప్ క్యారెట్ ముక్కలు, 1 cup potato, 1 cup tomatoes, 1 cup పచ్చి బఠానీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 1 spoon ginger garlic paste, tasty సరిపడా సాల్ట్ వేసి కలిపి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇక్కడ మేము బాస్మతి రైస్ని 1 గ్లాస్ తీసుకున్నాము. వీటిని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. దీనిని ఒకసారి కలుపుకుని ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర, అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. దీనిని నెమ్మదిగా కలుపుకుని హై టు మీడియం ఫ్లేమ్లో కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా కొంచెం వాటర్ ఉండగానే 1 స్పూన్ పచ్చి ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ అంతటిని ఉడికించుకోవాలి. రైస్ అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోకుండా 20 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా పొడిగా వస్తుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతమందికైనా చాలా ఈజీగా చేసి పెట్టగలిగే veg pulao రెడీ. చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం. ఇప్పుడు ఒక కడాయిలో 2 స్పూన్స్ ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ పువ్వు, 4 లవంగాలు, 3 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 10 జీడిపప్పులను వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కొంచెం చల్లార్చుకుని ఆ తర్వాత స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మరి ఒక కడాయి పెట్టుకుని దానిలో 5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుని వేయించుకోవాలి.
ఇలా కొంచెం వేగిన తర్వాత క్లీన్ చేసుకున్న chicken, 1 spoon ginger garlic paste, tasty సరిపడా సాల్ట్, జీడిపప్పులను వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత 3 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. దీనిలో చిన్న కప్పు వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఫైనల్గా 1 స్పూన్ నెయ్యి, కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండి రెండు రకాల రెసిపీలు రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.